నమస్తే, welcome back to Chythrika's Kitchen. ఈరోజు మన చైత్రికాస్ కిచెన్లో ఒక మంచి డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ముల్లంగి, దీన్ని ఎర్ర ముల్లంగి అంటే రెడ్ రాడిష్ అని కూడా అంటాము. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి వెజిటేబుల్. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. మన ఇమ్యూన్ సపోర్ట్కే కాకుండా వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. స్కిన్ హెల్త్తో పాటు బోన్ హెల్త్, అలాగే మనకి ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఒక మంచి స్నాక్ రెసిపీ లాగా కూడా దీన్ని తీసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇది heart healthy vegetable. VRK diet చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని తయారు చేసుకుని హ్యాపీగా తినొచ్చు. సో ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను పీల్తోనే ఫ్రై చేస్తాను కాబట్టి దాన్ని చాలా శుభ్రంగా బాగా కడుక్కోవాలి. నేనైతే వెజిటబుల్ వాష్ని యూస్ చేసి బాగా చేస్తున్నాను. తర్వాత నేను ఉప్పు వాటర్లో కూడా వేసి కడిగాను. చాదస్తమైన అనుకోండి, ఏదైనా సరే ఇప్పటి రోజుల్లో ఇలాంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరి. మీ దగ్గర వెజిటేబుల్ వాష్ లేకపోతే చక్కగా సాల్ట్తోనే వాష్ చేసి బాగా కట్ చేసి చిన్న చిన్న, ఇక్కడ చూస్తున్నారు కదా ముక్కలు, ఆ రకంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే నేను VRK diet related చేస్తున్నాను కాబట్టి ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. మీరు డైట్లో లేకపోతే కనుక పల్లి నూనె అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వేయకండి, జస్ట్ మనకి ఈ న్యాచురల్గా ముల్లంగి యొక్క ఫ్లేవర్ తెలియాలి కాబట్టి కొంచెం మాత్రమే యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక పావు చెక్క వరకు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగినటువంటి వాటిని వేసుకోవాలి. అవి ఎక్కువ మగ్గేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి, జస్ట్ అలా ఒక్క నిమిషం పాటు మనం సాట్ చేసుకుంటే సరిపోతుంది. అలా మగ్గిపోయినటువంటి ఉల్లిపాయల తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇది డైట్లో ఉన్న వాళ్ళని కాదు, డైట్లో లేని వాళ్ళు కూడా హ్యాపీగా రైస్తో ఎంజాయ్ చేయొచ్చు. సాంబార్ కానీ రసం కానీ ఇలా ఏదైనా పెట్టుకుని సైడ్ డిష్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీ చేసుకోవడం చాలా simple, at that same time taste కూడా అంతే బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముల్లంగిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రకంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి. ముల్లంగి తొందరగానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. మూత పెట్టి అయితే మగ్గించకండి, మూత పెడితే వాటర్ కారిపోతుంది ఎక్కువ. ఇది ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత మీరు ఇలా ఫ్రై చేస్తున్న సమయంలోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా కొంచెం కారం కూడా వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. మనం జస్ట్ జీలకర్ర కరివేపాకుతో పోపెట్టుకున్నాము, కొంచెం ఉల్లిపాయలు వేసుకుని అలాగే కారం ఉప్పు వేసుకుని వాటిని స్టిర్ ఫ్రై చేసుకుంటే ఈ రెసిపీ చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. మామూలుగా తినే వాళ్ళైతే రైస్తో ఎంజాయ్ చేయొచ్చు. VRK గారి డైట్లో ఉన్న వాళ్ళైతే స్నాక్ ఐటెంలా కానీ లేదంటే ఏదైనా వెజిటేబుల్ రెసిపీగా కానీ కూడా ఇది మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, అలాగే క్యాలరీ పరంగా వస్తే క్యాలరీస్ కూడా చాలా లో ఇన్ క్యాలరీ. సో అన్ని రకాలుగా కూడా ఇది చాలా మంచి వెజిటేబుల్. ఇది మనం రెగ్యులర్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా టేస్ట్ పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే పైన కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని తినేసేయచ్చు డైరెక్ట్గా అలానే. సో మీకు రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో VRK diet related recipes కొన్ని అయితే పోస్ట్ చేసి పెట్టాను, తప్పకుండా అవి కూడా విజిట్ చేసి చూడండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.